ప్రతి విద్యార్థిని విద్యార్థినులు శారీరకంగా పటిష్టంగా ఉండాలంటే చదువుతో పాటు వ్యాయామ విద్యలు అవసరమని, వ్యాయామం చేయడం ద్వారా శరీరం గట్టిగా తయారవుతుందని న్యూపవర్ కుంగ్ ఫు అకాడమీ మాస్టర్ బాలరాజ్ అన్నారు. షాద్నగర్ పట్టణంలోని సత్యనారాయణ స్వామి గుడి ఎదురుగా గల గ్రౌండ్ లో న్యూపవర్ కుంగ్ ఫు అకాడమీ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు బెల్ట్లు ప్రదానం చేశారు. న్యూపవర్ కుంగ్ ఫు మాస్టర్ బాలరాజు, మాస్టర్ అహ్మద్ ఖాన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో విద్యార్థులు తాము నేర్చుకున్న కుంఫు విద్యను ప్రదర్శించారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు తమ చేతులతో బండలను మరియు పెంకులను పగలగొట్టి కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలను ఆశ్చర్యపరిచారు. ఈ కార్యక్రమంలో కుంఫు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొని తమ తమ పిల్లలు ప్రదర్శించిన విద్యను చూసి మాస్టర్స్ ను అభినందనలు తెలిపారు.
Five, six, seven, same, jump, three, four.
రండి.
కాదు, నార్మల్.
జరుగు పక్కన.
నువ్వు రా.
One, two, three.
Next పోరా. పంచ్ పంచ్ Punch.
Head.
Head తోని కొట్టు. దా దగ్గర.
అది నాకు వచ్చింది ఐడియా. మీరు మాస్టర్
నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపోతోని కొట్టు.
ఎట్లా?
వెళ్ళిపో
ఎల్బోనా?
వెళ్ళిపో వస్తుందిగా.
వస్తుంది.
ఎవరు కొడతారు?
దీన్ని అది
రైట్, గో.
రెండు వేలు పంచ్, రెండు వేలు ఒకటి కాదు.
ఏ టేప్లో నా టేప్
ఇంకోటి రానికి, ఇంకోటి రా.
వన్, టూ,
రెండు వాళ్ళు కూడా ఆడు ఆడు.
కొంచెం కూడా
తిరిగి కొట్టు.
అది చేసిందా?
ఇంకా కానీ
టూ, త్రీ,
చప్పట్లు కొట్టాలి అందరు.
ఫాస్ట్ చెప్పాలి, ఫాస్ట్.
రే చప్పట్లు కొట్టాలి అందరూ, అట్లా కూర్చోవద్దు, మంచిగా కూర్చో. రే
జాగ్రత్తగా రే, మెల్లగా చేయరా, టెన్షన్ ఏం లేదు. ఫోన్ కాదు, టెన్షన్ ఏం లేదు, టెన్షన్ ఏం లేదు. బాడీ తలగని అంతే. ఇప్పుడు బాడీ తలగని ఇంకా స్టెప్ సరిపోతే ఇంకా చూసుకో. ఆ? మెల్ల నిదానం కూల్.
అగ్గిపెట్టే.
డాడీ ఫోనీ నీ ఫోనీ కొంచెం కొద్దిగా పాటలు పెడదాం మనకి. అదే what is this problem?
Claps.
ఎవరు లేవద్దు, ఎవరు ప్లేస్ జరగవద్దు, జరగమన్నప్పుడే జరగాలి. జరగాలి మాస్టర్. అందరు అక్కడ ఉన్న క్లాప్ కొట్టరా?
ఒక నిమిషం.
మీ దాంట్లోనే రావాలి.
ఆ, ఇటు చూడు పాప, ఇగో ఇటు ఇటు.
క్లాప్స్ కొట్టుండ్రా. ఏయ్.
ఏ ఏ ఏ అభిలాష్
ఆ, ఇటు చూడాలి.
ఆడు బ్లాక్ బెల్ట్ ఉంటుంది.
వినయన.
ఓకే,
One by one, one by one.
इधर देखो. ఓకే ఓకే,
అభినవ్,
ఇక్కడ చూడు.
సాత్విక్, వినయ్, స్వస్తిక,
అక్కడ చూడు, అరుణ్ ఇక్కడ చూడు,
వంశిక, ఫుర్కాన్,
నెక్స్ట్
ఫుర్కాన్,
ఇధర్ దేఖో. ఏయ్
ఆరే
ఏయ్ వేదాంశ్, ఇటు ఇటు.
Green belt Prem Kumar.
నీలా.
మార్షల్ ఆర్ట్ నిర్వహించారు. అహ్మద్ మాస్టర్ అండ్ బాలరాజ్ మాస్టర్ ఆధ్వర్యంలో బెల్ట్ కార్యక్రమం జరిగింది. కాబట్టి ఈరోజు అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగాలంటే మార్షల్ ఆర్ట్ అనేది చాలా అవసరం అయిపోయింది అనమాట. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించినందుకు సీనియర్ మాస్టర్ బాలరాజ్ మాస్టర్ గారికి, అహ్మద్ మాస్టర్ గారికి మా పేరెంట్స్ తరపున అందరి తరపున ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మార్షల్ ఆర్ట్స్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సత్యనారాయణ స్వామి టెంపుల్ దగ్గర డైలీ డైలీ క్లాసెస్ ఉన్నాయి, వీక్లీ త్రీ టైమ్స్ క్లాసెస్ ఉన్నాయి. కాబట్టి అందరూ ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే, జీవితంలో ఒక పార్ట్ అనుకోవాలి కంపల్సరీ. మార్నింగ్ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ డైలీ క్లాసెస్ ఉన్నాయి, కానీ కంపల్సరీ అందరు నేర్చుకోవాల్సిందే. ప్రతి ఒక్కరు పేరెంట్స్ కూడా చాలా కోఆపరేట్ చేస్తారు పిల్లలకి. డైలీ మార్నింగ్ పంపిస్తారు, ఈవినింగ్ పంపిస్తారు, టూ టైమ్స్ కూడా ఉన్నాయి క్లాసెస్. అందరు ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. షాద్నగర్ షాద్నగర్ నియోజకవర్గం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ స్టేట్.
సైలెంట్.
ఓకే.
ఈరోజు మన షాద్నగర్ సత్యదేవ కాలనీ ఆ, న్యూ పవర్ కుంఫు అకాడమీ విద్యార్థులకు బెల్ట్ అవార్డు కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు మరియు ఆ, మీడియా వాళ్ళు, నా మిత్రులు అందరూ ఆ, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. అయితే మార్షల్ ఆర్ట్స్ ముఖ్యంగా ఆ, చిన్నపిల్లలు ఆరోగ్యం గురించి మరియు వాళ్ళ హైట్ పెరగనికి, ఇక వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ గురించి నేర్చుకోవాలి. ముఖ్యంగా అమ్మాయిలు ఆత్మరక్షణ కోసం మార్షల్ ఆర్ట్స్ కంపల్సరీగా నేర్చుకోవాలి. మనం రోజు న్యూస్లలో చూస్తూనే ఉన్నాం, ఒక చిన్న పిల్లల కాడ నుంచి ముసలి వరకు ఏదో జరుగుతూనే ఉంది. కాబట్టి ఆడపిల్లలకు ముఖ్యంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా మార్షల్ ఆర్ట్స్ నేర్పించడం కోసం కొంచెం ఇంట్రెస్ట్ తీసుకోవాలి. ఖచ్చితంగా చదువుతో పాటు వాళ్ళకి మార్షల్ ఆర్ట్స్ కూడా ఆ, నేర్పించే విధంగా చూసుకోవాలి. కాబట్టి ఈరోజు మన బెల్ట్ అవార్డు కార్యక్రమం కార్యక్రమం ఇచ్చేసినటువంటి విద్యార్థులకు, తల్లిదండ్రులకు మరియు మీడియా వాళ్ళు అందరికీ కూడా thank you so much. New Power Kung Fu Academy, Shadnagar, Rangareddy district, Telangana state.